రయ విచలత్తురంగమ తరంగములన్ మదనాగనక్ర సంచయముల సంచలచ్చటుల సైనిక మత్యములన్ భయంకరంబై ఎదురుష్టి భోజ కుకురాంధక వాహినియుం కలంగి నిర్దయతర రోషమారుత నితాంత సమీరితమై క్షణంబునన్. ఈ పద్యం మహాభారతం నందలి ద్రౌపదీ స్వయంవరం ఘట్టంలోనిది. ద్రౌపదీ స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని రాజకుమారులెవ్వరూ ఛేదించలేకపోతే బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు ఛేదిస్తాడు. అది అవమానంగా భావించిన రాజకుమారులందరూ ద్రుపద మహారాజుతో యుద్ధానికి సిద్ధపడ్డారు. యదు వృష్టి, భోజ, కుకురాంధక దేశాల నుంచి వచ్చిన రాజకుమారులందరూ ద్రుపద మహారాజుతో యుద్ధానికి సిద్ధపడిన సందర్భంలో నన్నయ్య అద్భుతంగా వర్ణన చేశాడు ఆ సైన్యాన్ని. ఆ సైన్యం అనేది ఒక వాహిని అయితే వేగంగా కదులుతున్న గుర్రాల్ని తరంగాల్లాగాను, మదించిన ఏనుగులను మొసళ్లలాగాను, సైనికులను చేపల్లాగాను వర్ణన చేశారు. అలాగే వాళ్ళలో ఉన్నటువంటి ఆ రోషం అనేది ఒక జంఝా మారుతంలాగా ఉన్నది అని ఆ క్షణంలో నన్నయ్య వర్ణన చేశాడు. ధన్యవాదాలు.